దైవ మర్మములు. సెప్టెంబర్ 14. సహోదరుడు భక్తసింగ్. స్తెఫను కృపతోనూ బలముతోనూ నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచకక్రియలను చేయుచుండెను. మాటలాడుటయందు అతడు అగుపరిచిన జ్ఞానమును అతనిని ప్రేరేపించిన ఆత్మను వారెదిరింపలేకపోయిరి. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము 8, 10 వచనాలు. అపోస్తుల కార్యములందలి భాగము నీవు నేను ఎట్లు పరసంబంధమైన ఖ్యాతి, నిత్యమైన పేరు నిమిత్తమై ఎన్నుకొనబడితిమో చూపించును. ఉదాహరణకు, కొంతమంది విశ్వాసులు ఒక గ్రామంలో జీవించుచున్నారనుకొనుడి. నీవక్కడికి వెళ్ళి మీరు సుబ్బారావు నెరుగుదురా అని ప్రశ్నించినచో వారు లేదు అని జవాబిచ్చెదరు. అది కుగ్రామమైనప్పటికీ అతని పేరు తెలిసిన వారు బహు కొద్దిమందే ఉన్నారు. అయితే అట్టి వ్యక్తి దేవుని చేత ఏర్పరచుకొనబడినప్పుడు సంగతులు ఎంతో వేరుగా నుండును. అప్పుడు నీవు పరలోకమునకు వెళ్ళి ఏ దేవదూతనైనా సుబ్బారావును మీరు ఎరుగుదురా అని అడిగినచో ఆ దూత నేనతనిని బాగుగా ఎరుగుదును అని చెప్పును. నీవెలాగు ఆయనను ఎరుగుదువని నీవు ప్రశ్నించగా అతడు మా పరలోకపు రాజు ద్వారా ఎన్నుకొనబడి ఉన్నాడు. ఆ ఏర్పాటును గూర్చి మా రాజే మాతో చెప్పి ఉన్నాడని చెప్పును. ఈ భూమి మీద ఒక మానవునికి ఏ విలువయు లేకపోవచ్చును. అయితే అతడు దేవుని వలన ఏర్పరచుకొనబడినచో పరలోకపు సైన్య సమూహము చేత సంతోషానందములతో అంగీకరింపబడును. విచారకరమైన సంగతేమనగా బహు కొద్దిమంది విశ్వాసులే ఆయనచే ఏర్పరచుకొనబడిన పాత్రలుగా నుండుటకు ఇష్టపడెదరు. నీవు నిజముగా మంచి క్రైస్తవునవై ఉండవచ్చును. నీ అంతస్తు గొప్పదై ఉండవచ్చును. అయితే దేవునికి అంతకంటే అధికముగా కావలెను. ఆయన తాను ఏర్పరచుకొనిన పాత్రగాను, స్వకీయ ధనముగాను, ద్రాక్ష తోటగాను, జతపనివానిగాను, నిత్యమైన పాలిభాగస్తునిగాను చేయుట కొరకై నిన్ను ప్రేమించి తన రక్తం చేత నిన్ను కొనియున్నాడు. అయితే అవసరమైన మొదటి యోగ్యత ఏదనగా అంతస్తులకై పని చేయకుండా స్తెఫను వలె మనం ఉండవలెను. కొంతమంది ప్రజలకు ఏదో ఒక స్థానమునిచ్చినచో రాత్రింబగళ్ళు పనిచేయుదురు. వారికి ఆ స్థానము నివ్వకపోయినచో వెనుదిరిగి ఏ పనియూ చేయుటకు ఇష్టపడరు. వారు కేవలం పేరు కొరకే పనిచేయుచున్నారు. స్తెఫనైతే పేరు, గొప్పతనము, స్థానము కొరకై పని చేయలేదు. అతడు నెమ్మదిగాను ప్రేమతోనూ పనిచేసెను. దేవుడి వాక్యమును మన వినికిడిలో నూరంతలుగా ఫలింపచేయునుగాక. ఆమెన్.